ఏంది పట్టుకపోనివ్వనన్న ఎమ్మెల్యే శ్యామల్ ఇప్పుడు లారీల కొద్దీ ఇసుక రవాణా జరుగుతున్నా అస్సలు పట్టించుకోవడం లేదు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యేను సొంత పార్టీ నేతలే నిలదీస్తున్నారు. ఏడవన్నావంటూ ఘాటుగా వ్యాఖ్యానిస్తున్నారు. భారీ మెజార్టీతో గెలిపించినందుకు ఇదే నా ప్రతిఫలం అంటూ చెప్తున్న పరిస్థితి. నేను చెప్తా దీని గురించి. దీని గురించి చాలా స్టోరీ ఉందండి, చాలా సింపుల్గా తీసుకోవద్దు. ఇది ఇది మన వనరులు, ప్రకృతి ప్రసాదించిన వనరులు. ఏం జరిగింది అనేది చూద్దాం. ఎమ్మెల్యే మందుల సామేల్ తనకేమీ సంబంధం లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. దీనిపై సొంత పార్టీ కార్యకర్తలే మండిపడుతున్నారు. ఇసుక తవ్వకాలను నిలిపివేస్తానని హామీ ఇస్తేనే కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించారని గుర్తు చేశారు. ఇసుక క్వారీకి వెళ్లి మరీ ఎమ్మెల్యేను ప్రశ్నిస్తున్నారు. బాజిరెడ్డి గూడెం, అరవపల్లి దగ్గర ర్యాంపులు మొదలుపెట్టారని, వందలాది లారీలలో ఇసుకను తరలించుకుపోతున్నారన్నారు. దోసడి ఇసుక పోతే దోసడు నీళ్లు పోతే తాను అడ్డుకుంటానన్నారు. ఇసుక అక్రమ రవాణాను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. అధికారులు ఏం చేస్తున్నారని, ఇదంతా ప్రకృతి వనరులను దోచుకుంటుంటే కండ్లకు గంతలు కట్టుకున్నారా అని ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్యే శ్యామల్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, ఇసుక తవ్వకాలకు నిలిపిపో నిలపకపోతే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సరే, మీరందరూ ఏమనుకుంటారంటే తెలంగాణ బిడ్డలు ఇసుకదేమున్నా తీయన్నా అని అడుగుతారు. ఇసుక ఇప్పుడు ప్రధానంగా మార్కెట్లలో మూడు వేల పైచిలకు నడుతుందట గ్రామాల నుంచి. దాని నుంచి నాలుగు వేల ఒక వంద వరకు అమ్ముతున్నారట. హయ్యెస్ట్ ఇసుక ఆరు వేల దాకా కూడా పోతుందట. ఒక లోడు ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు అమ్ముతున్నారు అనేది ప్రధానమైన అంశం ఇది. అయితే ఈ మందల ఇది సామెలకు సంబంధించి, మందుల సామెలకు సంబంధించి ఓ చర్చ ఉన్నది. ఆయన ఏంటంటే పాపం సినిమా హీరో అనుకున్నాడు. ఎమ్మెల్యే గెల గెలవగానే సినిమా హీరోగా అనుకొని అక్కడికి వెళ్ళిళ్ళు, ఇగో చూడండి ఇట్లా కనిపిస్తున్న క్వారీలన్నీ కూడా బంద్ చేపిస్తా, ఇక్కడ దోషడు ఇసుక కూడా పోనివ్వను, దోషడు నీళ్ళను కూడా ఇక్కడ నుంచి పోనివ్వను అంటూ సినిమా డైలాగులు వచ్చిండు పాపం ఎమ్మెల్యే. మా మిత్రుడు బాగా ఆయనను తీసుకొచ్చి ముంగట పెడతాడంటే ఇంటర్వ్యూలు చేస్తాడు. అయితే ఆయనను పూర్తి స్థాయిలో హైలైట్ చేసిర్రు అన్నట్టు. సరే, ఈయన ఏంది, ఈయన కథ ఏంది అనేది మనం కాస్త ఆరాధిస్తాం. సమయం ఇయ్యాలి, సమయం ఖచ్చితంగా ఇస్తాం. కొందరికి ఖచ్చితంగా సమయం ఇస్తా. ఎందుకంటే వాస్తవాలు వాళ్ళు చెప్పకపోయినా తన చుట్టూ ఉండే ప్రకృతి తానంతట తానే బయట పెడుతుంది. అలాంటి ఒక వీడియోనే ఇది అన్నట్టు. నేనేం చెప్తున్నా, ఇసుకకు సంబంధించి ఒక ట్రిప్పుకు సంబంధించి ఈ లారీ ఇసుక ఒక ముప్పై వేలు నుంచి యాభై వేలు పోయింది అనుకుందాం ఉదాహరణ. ఇలా కమిషన్ పదివేలు పోదా అనేది సామాన్యుడి ప్రశ్న. అది అది నా ప్రశ్న కూడా కాదు, ఆ నియోజకవర్గానికి సంబంధించిన సామాన్యుడి బిడ్డ ప్రశ్న. ఏంది అంటే ఎమ్మెల్యే కాగానే ఏదో హీరో హీరో లెక్క తురుం తోపు లెక్క ఇట్లా ఏది గల్లెగరేసుకొని వచ్చేసి ఇక్కడ నుండి ఏం పోదంటారు. దాని తర్వాత చేరాల్సిన సూటి కేసులు, చేరాల్సిన భాగులు అన్నీ కూడా చేరుతాయి, అప్పుడు గమ్మునుంటారు అనేది బయట జరిగే చర్చ. కానీ ఇక్కడి ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు అనేది మనం వేచి చూడాలి, వేచి చూసే ధోరణిలో ఉండాలి. ఎందుకంటే లారీలు బంద్ పెడతా, క్వారీలు బంద్ పెడతా, ఇసుక దందా జరుగుతుంది, ఇదంతా అడ్డుకట్ట ఎత్తా అంటూ ఎమ్మెల్యే ప్రగల్భాలు పలికిలు. గత ఎమ్మెల్యే మీద భయంకరమైన ఆరోపణలు కూడా చేసిండు కాబట్టి ఇది వాస్తవమా కాదా అని ఆ పెద్ద మనిషి వచ్చి చెప్పాలి. ఈరోజు ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆ ఎమ్మెల్యే గారు వచ్చి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరా ఎమ్మెల్యే? తుంగతుర్తి ఎమ్మెల్యేకు సంబంధించిన మందుల సామెల గారు, నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈరోజు, మీరేదో గెలవగానే వచ్చేసి ఆ క్వారీల పొంటి నిల్చొని లుంగి మీద కట్టుకొని ఇగో ఇదంతా ఇక్కడ నుంచి దోసెడు ఇసుక కూడా పోనీయనని చెప్పారు కదా. గత వీడియోలో చాలా భద్రంగా దాసిన, ఎందుకంటే ప్రకృతి తాను చాలా ముందుగా ఉంటుంది, చాలా తొందరగా ఉండదు. ప్రకృతి ఆచితూచి అడుగులేస్తుంది, ప్రకృతి ఖచ్చితంగా కూడా బయట పెడుతుంది. ఈరోజు మీ దాంట్లోకి సంబంధించిన ఓ వ్యక్తి బయట పెట్టిండు. మరి ఈరోజు గతంలో క్వారీలకు సంబంధించిన ఇసుక దందా జరిగింది, ఇసుక మొత్తం లారీలలో వెళ్తున్నాయి, ర్యాంపులు ఓపెన్ అయినాయి, రకరకాలుగా మీరు చెప్పారు కదా. మరి ఈరోజు ఏది, ఎక్కడున్నారు, ఎక్కడున్నారు సార్, ఏం చేస్తున్నారు సార్, నిద్ర లేచారా లేదా? ఇంకా కూడా మీకు అందాల్సిన ఏమన్నా అందుతున్నాయా? లేకపోతే నిజంగానే కూడా ఇది మీ దృష్టికి రాలేదా? లేకపోతే మీ కనుసన్నలలో లేకుండానే ఇదంతా జరుగుతుందా అని ఒక సామాన్యుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఆయన డైరెక్టే అన్నాడు, ఎక్కడ వన్నావు అని ఘాటుగా నిలదీసిండు మీ పార్టీకి సంబంధించిన నేతనే. చెప్పినా కదా, చాలామంది ప్రగల్భాలు పలికితే ప్రకృతి తనంతట తాను ఖచ్చితంగా కూడా సమాధానం చెప్తుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా నిజాలు బయటపడతాయి మిత్రమా, ఆలోచించుకో. ఇంకా చాలా ఉన్నాయి. ఇదే కాదు, నేను ఎపిసోడ్ వన్ ఎపిసోడ్ టూ మస్తు తీస్తానా, వెయిట్ చేయి. ఎందుకు అంటే ఇసుక ర్యాంపులకు సంబంధించి పెద్ద పంచాయతీ పెట్టినావు కదా, ఇప్పుడు నీకు చూపెడతాను నేను. ఇక మార్కెట్లోకి ఒక కొత్త బిర్యానీ ఇక వచ్చింది.